హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. నా స్నానం అయిపోయింది, పూజ అయిపోయింది, అన్నీ అయిపోయింది. ఇంకా మన ఛానల్ కొత్తగా చూసిన వారు ఎవరైనా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోకి లైక్ చేయండి. ఈరోజు సండే కదా, మా ఆయనేమో బయట నుంచి టిఫిన్ తీసుకుని వచ్చారు. ఇగోండి, ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను. మసాలా దోశ నా ఫేవరెట్. పాపకేమో పెరుగు గారి, ఇడ్లీ ఇడ్లీ రెండు, పాపకైతే ఇదిగోండి పెరుగు వడ, దానికి అదే ఇష్టం. సండే కదా, ఇంట్లోనే అప్పుడప్పుడు చేయొచ్చు, లేదు అనట్లేదు. అప్పుడప్పుడు ఇలా బయట నుంచి తెచ్చుకుంటేనే బాగుంటుంది. మా ఆయనకి తీసుకెళ్ళి టిఫిన్ ఇచ్చేస్తాను. ఇదిగోండి, నాకు మా ఆయనకి ఇద్దరికి. మా పాప అప్పుడే లేచింది కదా, తిందు. నువ్వు తలదవ్వుకొని కూర్చో, ఎందా
దూరా దూర దూరదా నువ్వురా ఇడ్లీ తెచ్చుకున్నావా? అన్నం ఇచ్చి నాకు అన్నం ఇచ్చిరా?
మళ్ళీ అన్నం ఎందుకే
మరి ఏమి సరిపోతుంది మన దగ్గరికి?
సరిపోతుంది. మేడం గారు ఇప్పుడే లేచారు, కూర్చున్నారు. ఇంకా పీక పెట్టారు కదా, అప్పుడే తినరు.
రెండు కలిసి అమ్మా
లేదు పండు, ఒక చట్నీ అది పెద్దది పెద్దది ఏది దీందా? అది శ్రీను హోటల్ ఉందా?
చిన్నది.
చిన్నది శ్రీను హోటల్ ఉందా? ఏమో అదే తెచ్చాను. పెద్దది అయిపోయాను, చిన్నది ఇప్పలే. ఏ అదే మసాలా దోశ లేదా?
అవే ఒక గుట్టే తీసుకున్నాడు జనాలు ఎక్కువ.
బా ఎన్నాళ్ళు పాపం మా ఆయన ఫ్రీగా కూర్చొని టిఫిన్ చేస్తుందా, లేకపోతే ఎప్పుడు గాబరు గాబరే. మమ్మ చట్నీ తినేస్తావే. నా స్నానం అయిపోయింది, మా పాప స్నానమే అవ్వలేదు ఇంకా, ఇప్పుడే లేచింది. నవ్వు అంట. హలో అండి, నాకు ఎంత కోపం వస్తుందంటే నిజంగా ఈ టైంలోని పది పదిన్నర అవుతుంది. టిఫిన్ తినేసారు, పడుకుని పోయారు. ఏంటి ఇప్పుడు నేను పాపని చూసుకోవాలి, నెక్స్ట్ ఏమో వంట చేయాలి, అన్నం వండేసాను, ఇంకా కొంచెం బిర్యానీ చేసి చేయాలి, చేపల పులుసు చేయాలి, రొయ్యల కూర చేయాలి, మళ్ళీ ఏమో ఇంకేదో చికెన్ తీసుకొని వచ్చారు అది చెయ్యాలి. ఇప్పుడే తాటి పుంజులు ఒలిసాను.
ఆదివారం మనకుండదా రెస్ట్ కావాలనేసి? ఎంత కోపం వస్తుందంటే అన్నీ వదిలేసి కామ్గా పాపను చూసుకుని ఉండాలనిపిస్తుంది. మా అక్క మళ్ళీ ఏమో జున్ను పాలు తెచ్చిచ్చింది, జున్ను పాలు చేయమనేసి. అందరూ తెచ్చిచ్చిన వాళ్ళే కానీ చేసిన వాళ్ళు ఒక్కరు ఉండరు హెల్ప్. ఇవ్వండి జున్ను పాలు. ఇప్పుడు ఇవన్నీ చేసుకొని పాపను చూసుకొని కూర్చోవాలి. అతను మరి పాపను చూసుకుంటే నేను చేయగలను కదా, నాకు కూడా కావాలి కదా రెస్ట్ ఆదివారం. చూడండి ఇంతవరకు దానికి స్నానం లేదు, ఏం లేదు అసలు. నేను ఇంకా vlog కూడా తీయలేకపోతున్నాను వీడియో, ఎందుకంటే అన్నీ చేసుకోవడం మళ్ళీ ఏమో వీడియో తీయడం నా వల్ల అవ్వట్లేదు. కుక్కకి ఫుల్గా పౌడర్ రాసాను చూడండి. చిరాకు అంటే ఎలాగల్లా చిరాకు లేదు. సగం ఈ వర్క్ ప్రెషరు వీడియో తీస్తున్నా, సగం ఏమో ఈ వర్క్ ప్రెషర్, అదే వంట చేయాలి అనే ఒక ఇది, రెండోది ఒక్కకి ఫుల్ కోపం వచ్చేస్తుంది అసలు. అసలే మన కోపం తక్కువ కదా. ఎందుకంటే ఇక్కడ వంట అయిపోతే ఏదో అరిసి చేసి పాపం మా ఆయనకి లేపుతాను. అవును మరి కొంచెమైనా హెల్ప్ ఉండాలి కానీ మరీ వెళ్ళి అన్నీ తీసుకొచ్చి పడేస్తే నువ్వే చేసుకో అన్నట్టుంటే ఎలా అవుతుంది చెప్పండి. పాప స్నానం చేస్తుంది, దీనికి నీటిలో వదిలేస్తే అది హ్యాపీగా స్నానం చేసుకుంటుంది. అది స్నానం చేసుకుంటుంది. నేను ఇక్కడ వంట పని పూర్తి అయిపోతే కాసేపు ఫ్రీగా కూర్చోవచ్చు. నాకు కూడా సండే ప్రతి సండే రెస్ట్ దొరకాలి అనేసి నేను కూడా చూస్తూ ఉంటాను, నాకు దొరకదు. ప్రతి ఏ సండే ముందుగుంటానే చేసేసుకుందాం ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం అంటే అలా బాగోదు కదా. ఏ సండే అయినా రెస్ట్ దొరుకుతుంది అనుకుంటే ఏ సండే కూడా దొరకదు. సరే మీరు వీడియోలో కంటిన్యూ అవ్వండి, నేను ఏమేమి చేస్తున్నాను ఈరోజు సండే రోజు చూద్దరు కానీ. మళ్ళీ అందరు కామెంట్ చేయకండి అక్క నాన్ వెజ్ నాన్ వెజ్ అని, ఎందుకంటే సండే కదా, ఈ ఒక్క రోజుకి కొంచెం తప్పదు.
ఇగోండి ఇక్కడి నుంచి నా బిర్యానీ చేయడం అదంతా నేను అంటే ఇందాక బాగా అంటే ఎమోషనల్ ఎమోషనల్ అనగానే కోపంకి నాకు ఫుల్గా ఏడుపు వచ్చేస్తుందండి. నాకు కోపం వచ్చినా, బాధ వచ్చినా, ఏదొచ్చినా ఫస్ట్ వచ్చేది ఏడుపే. అందుకే నాకు ఎవరు అంటే పాప నా నా దగ్గర వదిలేశారు, ఇంక మా ఆయన పడుకుండిపోయారని నాకు కోపానికి ఏడుపు వచ్చేసింది అనమాట. మళ్ళీ కొంచెం ఆ రూమ్లోకి వెళ్ళి మళ్ళీ ఏదో అరిచి గట్ట చేసి మళ్ళీ అతనికి లేపిన తర్వాత మళ్ళీ నేను కాసేపు చారబడి మళ్ళీ పౌడర్ గట్ట రాసుకుంటే అప్పుడు కొంచెం అంటే చల్లగా అనిపించింది నాకు. అసలే వేడి ఎక్కువ అనమాట. సో దానివల్ల నేను వేరంగా ఏడ్చేయడం, అరిసేయడం ఇదే చేస్తుంటాను అనమాట. సో అందుకు ఇందాక కూడా అలానే ఏడ్చేసాను. ఇంకేం లేదండి. అదేంటంటే ఎవరు లేరు, పాపను చూసుకుంటే కదా నేను పని చేస్తాను అనే ఒక ఇది. కానీ అతను ఏంటంటే నాకు తెలియదు ఆ విషయం. అతనికి రాత్రి కొంచెం ర్యాషెస్లా వస్తే అతను ట్యాబ్లెట్ వేసుకున్నారంట. ఆ ట్యాబ్లెట్ వేసుకుంటే టూ డేస్ వరకు అసలు ఫుల్గా నిద్ర వస్తుంది అనమాట. అసలు నాకు ఆ విషయం తెలీదు. నేను ఎప్పుడైతే అరిచి లేపానో అప్పుడేమో నాకు చెప్తున్నారు ఏటని, నేను రాత్రి ట్యాబ్లెట్ వేసుకున్నాను అందువల్లే అంత పడుకుంటున్నాను అనేసి. ఇక్కడ చూడండి, నేను ఆ బిర్యానీ చేయడానికి అనేసి ఆ కర్రీ అంటే చేశాను. కొంచెం నా దగ్గర రొయ్యలు ఇంకా గుడ్లు ఉంటే ఏది ఉంటే దాంట్లో అడ్జస్ట్ అయిపోయి చేసేస్తుంటాను అనమాట. ఈరోజు నాన్ వెజా అనేసి అనకండి, ఎందుకంటే సండే కదా. సో అందుకు బిర్యానీ అయితే అయిపోయింది. నేను మూత పెట్టేసి ఇంకా తక్కింది అక్కడ చిన్న చిన్న పనులు చూడండి, కొంచెం కొంచెంగా ఉండేటప్పుడే మనం ఆ పనులన్నీ పూర్తి చేసుకుంటే మనకు పెద్దగా తర్వాత లాస్ట్లో ఇన్ని గిన్నెలు అయిపోయా ఎంత పని ఉందా అనిపించదు. అందుకని నేను మధ్య మధ్యలోని చేసేస్తుంటాను అనమాట. ఆ గిన్నెలు కొంచెం ఉంటే ఆ గిన్నెలు గట్రా అన్నీ తోమిస్తున్నాను. ఇంకేమో అదంతా కొంచెం క్లీన్ చేసేస్తున్నాను. క్లీన్ చేస్తే కొంచెం నీట్గా ఉంటుంది కదా, తర్వాత ఎక్కువ పని ఉండదు, కొంచెం పని ఉంటుంది, మనం వేరం తేల్చుకోవచ్చు అనేసి. ఎందుకంటే ఏ పనైనా మనమే చెయ్యాలి. ఒక ఆదివారం లేదు, శనివారం లేదు, సోమవారం లేదు, ఆడవాళ్ళకి సెలవు అనేది ఉండదు. ఒక మూవీ వచ్చింది చూడండి, ఆదివారం ఆడవాళ్ళకి సెలవు ఇవ్వాలని. అలాగే వీళ్ళందరికీ పెడితే బాగుండు అనిపిస్తుంటుంది. కానీ ఎప్పుడు అలానే అనుకుంటాం. కానీ నేను ఫస్ట్లో చాలా ఫస్ట్లో మా ఆయన అన్నారు ఏంటంటే, సరే అయితే ఆదివారం నువ్వు రెస్ట్ తీసుకో, మనం బయట నుంచి తెప్పించుకుందాం అనేసి. కానీ అది ఒక్కరోజు కూడా జరగలేదు. అది అది మనకు మాటల వరకే ఉంటుందండి. ఆ టైం మనకు కూల్ చేయడానికి మగవాళ్ళు మనకు అలా చెప్పేస్తారనమాట. సో అది ఏదైనా మనమే చేసుకోవాలి, ఒక సెలవు అనేది ఉండదు, ఏం ఉండదు మనకి. నేను ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తుంటే నా కూతురు అక్కడ ఆడుకుంటూ ఏదేదో గొల్లు చేస్తుంది, అది కొంచెం ఇగ్నోర్ చేయండి. మళ్ళీ పాపను స్నానం గట్ట చేయించాను, ఆ గిన్నెలు గట్ట అన్ని తోమేసుకున్న తర్వాత కొంచెం రిలాక్స్ అయింది. అయితే చాలా అంటే మార్నింగ్ మార్నింగే నేనైతే అతను డ్యూటీకి వెళ్ళేటప్పుడు తొందరగా పాప లేవకముందే ఒక్కొక్కసారి వంట చేసేస్తూ ఉంటాను. ఎందుకంటే కిచెన్లోని మనం ఎంత తొందరగా వంట చేసి బయటకు వచ్చేస్తే బెటర్ ఈ ఎండాకాలం. నేను ఎప్పుడు అలాగే చేస్తానండి, సమ్మర్లోని ఎంత తొందరగా వంట చేసి అంత కంప్లీట్ చేసుకుందామా అనేసి చూస్తాను. ఎందుకంటే ఆ ఒక్కకి గట్ట మనం అస్సలు ఉండలేము. నేనైతే అసలు ఉండలేనండి, ఎందుకంటే నాకు ఫస్ట్ నుంచి కూడా నా వేడి అంటే అస్సలు పడదు. నేనే అలా అనుకుంటే నా కూతురు కూడా అలానే తయారైంది అనమాట. దానికి వేడి అస్సలు పడదు.
పోనీ నాలుగు రోజులు ఎక్కడికైనా వెళ్ళి రెస్ట్ తీసుకుందామా, అందుకే అంటారు కదండి కన్నోరు ఇల్లు ఉండాలి అనేసి. ఎక్కడైనా ఆడపడుచు ఇంటికి గట్రా వెళ్ళి రెస్ట్ తీసుకుందామా అంటే ఆడపడుచు ఇంటికి వెళ్తే మనం రెస్ట్ తీసుకోవడం ఉండదు, వాళ్ళు రెస్ట్ తీసుకుంటారు, మనకు పని ఉంటుంది అనమాట. సో అందుకు కాముగా నోరు మూసుకొని మన ఇంట్లో మనం ఉంటే బెటర్ అని. అదే ఏదైనా మన ఇంట్లో ఏంటంటే ఒక పప్పు చారు చేసుకున్నా తినేయచ్చు, ఇంకొకరి ఇంటికి వెళ్తే అన్నీ వండాలి, అది అవసరమా అనేసి ఇంట్లోనే కాముగా ఉండి అన్నీ చేసుకుంటే బెటర్. అయినా ఇంకా పాపతోని నేను ఎక్కడికి వెళ్ళే అంత సీన్ అయితే లేదు, ముందు వెళ్ళేదాన్ని కాదు, ఇప్పుడు పాపతో కూడా వెళ్ళడానికి ఛాన్స్ లేదు. ఎందుకంటే పాప ఎక్కడే అంత వేరంగా అడ్జస్ట్ అవ్వలేదు, దానికి ఇబ్బందులు అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే వేడి ఉన్న ప్రదేశంలోనైతే అస్సలు అంటే అస్సలు ఉండదు. మీరు అనొచ్చు అంటే ఎక్కువ సుకుమారంగా ముద్దుగా పెంచకండి అని, కానీ లేదండి నేను ఎక్కువ మరీ ముద్దుగా పెంచను. నేను ఏదైనా తప్పు గట్ట చేస్తే గసురుతూ ఉంటాను. వాళ్ళ డాడీ అయితే కొంచెం ముద్దు చేస్తారు తప్ప నేను అలా చేయను, ఎందుకంటే మళ్ళీ మొండి అయిపోతారు కదా పిల్లలు అనేసి. ఓకే, మళ్ళీ ఇల్లంతా దరిద్రంగా ఉన్నదనుకోండి అది కూడా చూడలేను. ఎందుకంటే ఇల్లు నీట్గా ఉండి హ్యాపీగా పనంతా అయిపోతే అది నాకు ఇష్టం. కానీ ఇల్లు చండాలంగా ఉండి లేదు కొంచెంసేపు రెస్ట్ తీసుకుందాం దాని తర్వాత మళ్ళీ ఇల్లు అంటే పని చేసుకుందాం అనేసి అంటే నాకు అస్సలు చిరాకు వస్తుందండి. నేను ఏదో పెద్ద గొప్ప అని చెప్పట్లేదు. ఇదిగోండి అయిపోయింది అక్కడ బిర్యానీ. ఇక్కడ ఈ ఉల్లిపాయలు ఏంటంటే ఇక్కడ ఈ చికెన్కి, ఈ చికెన్ ఏంటంటే నాటుకోడి కానీ నాటుకోడి లాంటిది కానీ నాటుకోడి కాదు. అది నాటుకోడి కానీ నాటుకోడి లాంటిదే కానీ నాటుకోడి కాదు. ఎందుకంటే గట్టిగా ఉంటుంది అనమాట, చాలా హార్డ్గా, కానీ నాటుకోడి కాదు. అదేమో నాటుకోడి అని చెప్పేసి అదేలా ఉంటుంది చూడండి, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. కొంచెం హార్డ్గా ఉంటుంది, కుక్కర్లోనే చేయాలి. మీకు ఎక్కడైనా అక్కడ దొరికితే మాత్రం తీసుకోండి. సరే ఎప్పుడైనా మార్కెట్కి వెళ్తే నేను మీకు చూపిస్తాను. ఇంకోటి మీకు ఒక చిన్న టిప్ చెప్పనా, బ్యూటీ టిప్ అనమాట ఇది. మనకి థర్టీ ప్లస్ అయితే కొంచెం ఫేస్ మీద ముడతలు గట్టా వస్తాయనే ఛాన్సెస్, అంటే థర్టీకి రాదు, ఫార్టీకి ఫార్టీ ఫైవ్కి అలా వస్తుంది అనుకోండి. దానికి మనం ఏం చేయాలంటే ఐస్ ఉంటుంది కదా, ఐస్ అది పెట్టుకొని రోజు ఒక్క ఐస్ మనం స్క్రబ్ చేస్తే, అంటే ఒక క్లాత్లో పెట్టాలి. అలా పెడితే మళ్ళీ సెన్సిటివ్ స్కిన్ అనుకోండి వాళ్ళు కొంచెం బర్న్ అవుతుంది అనమాట. నాది సెన్సిటివ్ స్కిన్ అనమాట. సో అందుకనేసి ఎవరైనా మామూలుగా సెన్సిటివ్ స్కిన్ వాళ్ళైనా ఒక క్లాత్లో పెట్టేసి అది అలాగా రబ్ చేయండి. మాకు అంటే స్కిన్ టైట్ అవుతుంది, ఇంకా ఫ్రెష్గా ఉంటుంది, అసలు చాలా హ్యాపీగా చాలా ఫ్రీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, అదైతే బెస్ట్ రిజల్ట్ ఇస్తుంది స్కిన్కి.
అంటే టైట్ అవడానికి. ఇంకా ఏవేవో అన్నీ వాడతారు కానీ అవన్నీ వేస్ట్. ఇదైతే చాలా బెటర్ అని నేను నమ్ముతాను. సో నేను ముందైతే ఆ చిన్న ఫ్రిడ్జ్ ఉండేటప్పుడు అసలు దానికి కొంచెం తొందరగా అయ్యేది కాదనమాట ఐస్ అదంతాను. ఈ పెద్ద ఫ్రిడ్జ్ వచ్చిన తర్వాత ఇప్పుడు నేను పెడుతున్నాను. ఇప్పుడు అది నేను ఒక ఎన్ని రోజుల నుంచి ఒక మా వన్ వీక్ అది ఆపి ఆపి పెట్టాను అనమాట. ఎలా అయినా వీడియో తీసేస్తాను, చండా ఎలా దెయ్యంలాగా ఉన్నానా అలాగే తీసేస్తున్నాను. పోన్లేండి, మీరే కదా చూస్తారు, చూసిన వాళ్ళు ప్లీజ్ భయపడకండి. ఇంకోటి నాకు చిన్న డౌట్, అందరినీ కామెంట్ చేసిన వాళ్ళని మాత్రమే అడుగుతుంటాను అనమాట, అంటే ఎక్కడి నుంచి మీరు అనేసి. నాకు ఈసారి ఈ వీడియోకి మాత్రం నా వీడియో ఎవరెవరు చూస్తున్నారో ఎక్కడ వాళ్ళ ఊరు ఏదో నాకు కామెంట్ చేసి చెప్పండి. అంటే నా వీడియో ఎక్కడి వరకు వెళ్తుందని నాకు తెలియాలని చిన్న క్యూరియాసిటీ అనమాట. అందుకు నాకు మాత్రం చెప్పండి మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, అంటే ఏ ఊరు నుంచి వస్తున్నారని. ఇగోండి అమ్మ ఇటు తిరుగు, మా పాప స్నానం అయిపోయింది. హాయ్ చెప్పి, అమ్మ హాయ్ చెప్తుందిరా. అమ్మ హాయ్ చెప్పిరా, హాయ్ హాయ్ చెప్పి ఎలా చెప్తావు? వెళ్ళిపోయి స్నానం అయిపోయింది పాపది. ఇంకా ఇగో నేను ఇంకా ఈ కూర తాలింపు పెట్టి విజిల్ చే విజిల్ పెట్టేస్తే మళ్ళీ వచ్చింది. ఇప్పుడు హాయ్ చెప్పి, హాయ్ చెప్పి, హాయ్ చెప్పు. ఏయ్ చిక్కు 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 తగులుతుంది రబ్బర్కి. మమ్మ బాగుంది, ఈ సిద్ధు తగులుతుందిరా. ఈడంటేనే దానికి ఎక్కువ ఇష్టం పాపం. ఆడికి పెద్దోడికి ఇదంటే ఇష్టం, కానీ ఆడికి తంతది పిచ్చ కుట్టుడు కొడుతుంది ఆడికైతే. ఈడికేమో ఈడంటే దీనికి ఇష్టం, ఈడేమో పట్టించుకోడు. చూడండి ఎలా ఉందో అసలు. ఈరోజు సండేనా రెస్ట్ తీసుకోవాలని ఉంటుంది. చూసారా, అది స్క్రబ్ చేయడం వల్ల అసలు ఫేస్ మీద మీకు ట్యాన్ ఉండదు. ఇంకా ఏమైనా చిన్న చిన్న మచ్చల్లాగా ఏమైనా ఉంటే అవి ఏమి ఉండవు, చాలా క్లియర్ అవుతుంది. అసలు ట్రై చేయండి మీరు కూడా. అండి ఇదిగోండి బిర్యానీ రెడీ అయిపోయింది. ఇంకా ఇక్కడ కూరలో కొంచెం నీరు ఉంది, అది ఉడుకుతుంది. చిన్న ప్లేట్ పట్టరా, ఇటు రైట్ ఇటు
ఎవరికి?
బాబాయ్.
చూసారా ఎంత బాగా వచ్చిందో. కూరలోని నీళ్ళు ఉన్నదంట, కొంచెం ఉడుకుతుంది. కొంచెం ఉంటే అప్పుడే ఇచ్చి తినేస్తారు, మళ్ళీ కూర తిన్నంటారు. ఆ ప్లేట్ మూత పెట్టి నువ్వు హ్యాపీగా వెళ్ళిపో బయటికి. ఇటు
ఇక్కడికి
వెళ్ళు. వెదర్ బాగుంది, చల్లగా ఉంది అసలు. రోజు మేఘం వేయడమే కానీ వర్షం పడేది గుడ్డు ఉండదు. ఏదో పెద్ద వర్షం పడినట్టు మాత్రం మేఘం వేస్తుంది. ఈ కారు పైన వాళ్ళది, అది హౌస్ ఓనర్స్ది. చూడండి అందరూ ఇక్కడ వాకింగ్ గట్ట చేసుకుంటారు చక్కగా. చూసారా ఎంత బాగుందో వెదరు. ఉంటే నేను కూడా మా పాప పడుకుని పోయాను కాసేపు. రాత్రి నిద్ర రాదు, దానికి నిద్ర. పాప లేచిందమ్మా, పట్టీల సౌండ్ వస్తుంది. అది లెగిస్తే దాన్ని బయట పట్టుకెళ్దాం అనుకుంటే మరి బయటికి పట్టుకెళ్ళడం వల్లే. చూడండి పాప పుట్టిన తర్వాత నా జుట్టు అసలు ఎంత సన్నగా అయిపోయిందంటే, అసలు ఇంకా పెద్దది ఉండేది, నేను సగానికి కట్ చేస్తాను. ఎందుకంటే సన్నంగా ఉంది, ఎంత పెద్దది ఉన్నా అది వేస్ట్ కదా. కొంచెం లావుగా ఉండి కొంచెం చిన్నది ఉంటే పర్వాలేదు కానీ, అందుకని నాకు అది సన్నగా ఉంది, నడుం దాకా వచ్చింది కానీ నేనేమో కట్ చేస్తాను. చాలా జుట్టు అసలు రాలిపోతుందండి. దీనికి ఒక సిరం యూజ్ చేస్తున్నాను, అది కానీ ఓకే అనిపిస్తే నేను మీకు కూడా అది నేను చూపిస్తాను.
రిచి వాళ్ళ అమ్మ, వాళ్ళ చెల్లి.
ఈవినింగ్ అయితే ఏదో ఒకటి ఉండాలి, అందరికీ అదే ప్రాబ్లము. మాకు ఇంకొంచెం ఎక్కువ ఉంటుందేమో. ఇదిగోండి ఆల్మూరి కలుపుతున్నాను, తీసుకురా.
ఇంకా అవ్వలే. రోజు.
ఊరిపోతుంది కదా, సూపర్ అంటే సూపర్గా ఉంది. అన్నీ వేసి చేశాను, మిక్చరు, పల్లీలు, ఇంకా బఠానీ, ఇంకా బయట నుంచి తీసుకొచ్చిన రెండు మురి ప్యాకెట్లు అన్నీ వేసాను. కలిపి.